హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజైతే మీకు ఒక కొత్త ప్రోడక్ట్ చూపిస్తానండి. అంటే నేను కొన్న కొత్త ప్రోడక్ట్ ఇది. ఆల్రెడీ మార్కెట్లోకి ఎప్పుడో వచ్చేసాయి. ఇదేంటంటే కాస్ట్ ఐరన్ది తవ్వ అండి, అంటే అట్ల రేకు మాట. ఇదిగోండి, దీని మీద అయితే రాసాడనమాట, ఎక్కువసేపు హీట్ ఉంటుంది, ఇంకా తరతరాలుగా వస్తుంది అని రాసి ఉందండి. అయితే ఏంటంటే మన పూర్వకాలంలో మన అమ్మలు అమ్మమ్మల నాటి కాలంలో అయితే అందరూ ఇనుప రేకులే వాడేవారు కదండి అట్లు వేయడానికి. మన తరం వచ్చేసరికి ఏంటంటే నాన్ స్టిక్కి ఎక్కువ ప్రాముఖ్యత పెరిగిపోయింది. కాకపోతే ఏంటంటే ఆ నాన్ స్టిక్ కోటింగ్ అది పోయి అవన్నీ క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి, సో అవి వాడకూడదు అంటున్నారు కదండి. అందుకని మళ్ళీ ఈ ఇనుప వస్తువులకైతే ఆదరణ పెరుగుతోంది కదా, దాంట్లో భాగంగా ఈ కాస్ట్ ఐరన్ది నేనైతే ఈ అట్ల రేకు తీసుకున్నానండి. ఇదేంటంటే మనం గ్యాస్ మీద వాడుకోవచ్చు, ఇంకా ఇండక్షన్ స్టవ్ మీద కూడా వాడుకోవచ్చు అండి. మనం రెండింటి మీద వాడుకోవచ్చు. ఇగోండి, ఇది మాట బాగుందండి, ఐటెం అయితే చాలా బాగుంది. నాకేంటంటే డీమార్ట్లో తీసుకున్నాను, దాని మీద 1500 ఉంది, కాకపోతే 1099కి వచ్చిందండి. అంటే రూపాయి తక్కువ 1100కి వచ్చిందన్నమాట. అయితే అంత రేటా అనిపిస్తుంది, కానీ మన నాన్ స్టిక్లో ఏంటంటే 200 300 పెట్టినా నాన్ స్టిక్ తవాస్ వచ్చేస్తున్నాయి. కాకపోతే అవి ఒక 2-3 నెలల్లో పోతున్నాయి, ఇంకా మంచిది కాదు అని కూడా అంటున్నారు కదండి. అవి వాడకూడదు, క్యాన్సర్ కారకం అవుతున్నాయి అని అంటున్నారు కదా. అందుకని 1100 అయినా కానీ ఒక్కసారి కొంటే మనం life time one time investment మాట ఇది. ఇగో చూడండి, నేను ఆల్రెడీ ఒక ఇనుప రేకు అయితే కొనుక్కున్నానండి. ఇదైతే నేను 600 పెట్టి కొన్నానండి. చాలా హెవీ వెయిట్ మాట, మొయ్యలేక మొయ్యలేక మోసే అంత వెయిట్. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో నాకు అట్టు మాడిపోయి వస్తుందండి. అట్లు వేసేసరికి మనకి మాడు వాసన వస్తుందన్నమాట. ఇంకా లాభం లేదని మళ్ళీ పక్కన పడేసి నేను మళ్ళీ నాన్ స్టిక్దే వాడుతున్నాను. మొన్న వంశీ గాయత్రి వచ్చారు కదా, అప్పుడు వాళ్ళు డిమార్ట్కి వెళ్ళేసరికి కాదమ్మా ఈ కాస్ట్ ఐరన్ తీసుకో, ఇది బాగుంటుందని చెప్పాడనమాట. సో అందుకని తీసుకున్నానండి. దీన్ని ముందు ఇలాగా వేడి నీటితో క్లీన్ చేశారండి. ముందుని వెనక వైపు కూడా వేడి నీళ్ళు వేసి క్లీన్ చేయమన్నాడు. తర్వాత మన దగ్గర ఏ ఏ లిక్విడ్ ఉంటే అది, మన సామాన్లు తోమడానికి ఏది వాడతామో ఆ లిక్విడ్ వేసి ఒకసారి శుభ్రంగా అంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఇగోండి, శుభ్రంగా ఆ సోప్ వేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని, అదంతా సోప్ అంతా క్లీన్ చేసేసుకొని కడిగేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక పొడి క్లాత్ పట్టుకొని ఆ తడంతా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. ఇది ఇనుప కళాయి కదా, ఇనుప అట్ల రేకు కదండి. సో ఎక్కడా తడి అంటూ ఉండకూడదు మనకి ఎప్పుడూను. నెక్స్ట్ ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇగోండి, ముందు వెనక వైపు వేస్తున్నాడు వంశీ. ఇగోండి, వెనక వైపు వేసి రాస్తున్నాడు మొత్తం అంతాను. తర్వాత ముందు వైపు కూడా తిప్పుకొని మొత్తం అంతా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. దీని హ్యాండిల్స్ కూడా ఐరన్వే కదండి, మొత్తం అన్నిటికీ కూడా ఆయిల్ అప్లై చేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 5-6 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే మనం ఆయిల్ రాసాం కదా, అదంతా ఇలాగ పొగ రూపంలో బయటకు వస్తుందండి. అంతవరకు అది హీట్ చేయాలన్నమాట. మనం రాసిన ఆయిల్ పొగలాగా వచ్చినంత వరకు హీట్ చేసి అప్పుడు చూడండి పొగలు కనిపిస్తున్నాయి కదా మనకి. సిమ్లోనే ఉంచామండి, మేము సిమ్లోనే ఉంచాము. తర్వాత ఇప్పుడు అట్లు వేస్తున్నాము. నేనేంటంటే నా దగ్గర ఇడ్లీ దోశ రుబ్బు పాతది మిగిలిపోయింది అన్నమాట. అది ముందు వేసేసి ఒకటి అలా ఒకటి వేసేసి తీసి పడేద్దాము తినకుండా అని పాత రుబ్బు ఉంటే అది వేస్తున్నాము. ఇగో చూడండి, చక్కగా అంత బాగా పెద్ద పెద్ద దోశలు కూడా వేసుకోవచ్చండి ఇందులోని. చాలా బాగుంది ఇదైతే, సైజు కూడా చాలా బాగుంది. ఇగోండి, ఈ విధంగా అయితే దోశ వేసేసాం మేము. అయితే మీ దగ్గర పాత రుబ్బు ఏం లేదు అనుకుంటే మామూలుగా బియ్యం పిండి కలిపైనా ఒక అట్టు వేసేసుకోవచ్చు అండి. తర్వాత నుంచి ఆ అట్టు తీసేసి నెక్స్ట్ అట్టు నుంచి మనం వాడుకోవచ్చు. ఇగో చూడండి, ఒకవైపు ఫస్ట్ అట్టుకి అయితే మాత్రం అక్కడ మంటకు తగలక ఒకవైపు అతుక్కుంది. ఆ తర్వాత నుంచి మాత్రం నీట్గా వచ్చేస్తున్నాయండి. ఇగోండి, ఫస్ట్ అట్టు అయితే తీసేసాను. నెక్స్ట్ నేను పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఇగో ఒకసారి మళ్ళీ మనము ఒక ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా వాటర్ మనం జల్లుకుంటే అది చక్కగా ఆ హీట్ని మేనేజ్ చేస్తుందండి, బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. ఇగో చూడండి, నెక్స్ట్ నేను పెసరట్టు అయితే ఫస్ట్ అంటే నాకు చక్కగా నీట్గా వచ్చేసిందండి. మనం ఎంత పల్చగా వేసుకున్నా బాగానే వస్తున్నాయి. కాకపోతే నేను ఫస్ట్ కదా కొంచెం ఫస్ట్ అట్టు అలా విరిగింది కదా అని నేను కొంచెం దలసరిగా చేశాను, కానీ తర్వాత నుంచి పల్చగా వేసాను. ఇగో చూడండి, చక్కగా వచ్చేస్తున్నాయండి. మనకు నాన్ స్టిక్లో వేసినప్పుడు ఎలాంటి కలర్తో వస్తాయో మనకు అట్లు అలానే వస్తున్నాయండి. ఈ ఇనప కళాయిలో ఇనప అట్ల రేకులో వేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఇగో చూడండి, ఎంత బాగా వచ్చేస్తుందంటే మనం ఇలా తీస్తున్నప్పుడు కూడా అది చిన్న రఫ్గా ఉందండి. దాని సర్ఫేస్ అయితే చిన్న రఫ్గా ఉంది, చక్కగా ఊడొచ్చేస్తుంది అన్నమాట, ఎక్కడ ఏం అతుక్కోకుండాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్ అట్టు మాత్రం మామూలుగా వేసాను కదా, అది మాత్రం అతుక్కుంది, కానీ నెక్స్ట్ నుంచి అసలు అతుక్కోవట్లేదు. ఇంకా హీట్ కూడా అలా మెయింటైన్ అవుతుందండి. మనకి ఏమాత్రం అట్టు మాడిపోవడం అలా కూడా అవ్వట్లేదండి, చాలా నీట్గా వస్తున్నాయి. ఇక చూడండి, ఇలాగా అట్టు వేసిన ప్రతిసారి మనం వాటర్ జల్లుకొని వేసుకుంటే అది మాత్రం హీట్ బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. మా చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలాగే వేసేదండి. చక్కగా నీళ్ళు జల్లుతున్నప్పుడు ఆ సౌండ్ నాకు చాలా బాగా నచ్చేది. ఇగోండి, ఈ కాస్ట్ ఐరన్ కూడా మనం అలా వాటర్ జల్లుకొని చక్కగా మనం ఏ దోశలైనా వేసేసుకోవచ్చండి, చక్కగా వస్తున్నాయి. మనకి రవ్వ దోశలు కూడా చాలా బాగా వస్తాయండి దీంట్లోని. ఇది ఈజీగా చక్కగా అందరూ కొనుక్కోవాల్సిన ఐటము. ఇగో చూడండి ఎంత చక్కగా వచ్చేసాయంటే ఎక్కడ అతుక్కోకుండా మనం దాన్ని గ్యాస్ మీద పెట్టినప్పుడు కూడా సెంటరింగ్ మంట సెంటర్లో మంట తగిలినట్టుగా పెట్టుకుంటే మొత్తం చుట్టూ ఈవెన్గా కాలి చక్కగా వస్తున్నాయండి. అట్లు కూడా స్పీడ్ స్పీడ్గా అయిపోతున్నాయి అన్నమాట. మనం ఎంతమందికైనా అట్లు వేసి ఇచ్చేయవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ అట్ల రేకుల్ని మనం మెయింటైన్ చేయడం కొంచెం చూసుకోవాలన్నమాట. ఇగో చూడండి, ఇలా అతుక్కున్న ఉల్లిపాయలు అవన్నీ నీట్గా తీసేసి దానికి ఆయిల్ రాసి ఉంచుకోవాలి. మనం అట్లు వేసిన ప్రతిసారి తోమకూడదండి. తోమకుండా అలాగ ఆయిల్ రాసి ఉంచేసుకొని మళ్ళీ దాన్ని వాడినప్పుడు మాత్రమే తోమి వాడుకోవాలన్నమాట. Thank you for.